10వ తరగతి పబ్లిక్ పరీక్షలు ఈ నెల 17వ తేదీ నుండి ఈ నెల ఆఖరు 31 వరకు మన మండలంలో 9 పరీక్షా కేంద్రాలు, 8 పరీక్షా కేంద్రాల్లో సుమారుగా 758 మంది ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు, వీరితో పాటు ప్రైవేట్ పాఠశాల విద్యార్థులు ఈ పరీక్షలను రాయబోతున్నారు. పరీక్షలు ఉదయం 9 గంటల నుండి 12 గంటల 45 నిమిషాల వరకు జరుగుతాయి. ప్రధానోపాధ్యాయులు అందరూ కూడా వారి యొక్క 10వ తరగతి విద్యార్థుల యొక్క హాల్ టికెట్స్ను విద్యార్థులకిచ్చి పరీక్షకు ఒక రోజు ముందుగానే ఆ పరీక్షా కేంద్రాన్ని పరిశీలించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. ఈ పరీక్షా కేంద్రాల్లో కనీస సౌకర్యాలైనటువంటి త్రాగునీరు, టాయిలెట్ సౌకర్యము, ఫర్నిచరు, ఎలక్ట్రిసిటీ మరియు ఫ్యాన్స్, వైద్య సౌకర్యం కల్పించడం జరిగింది. ఎగ్జామ్ సెంటర్కి చేరుకునేటప్పుడు రూరల్లో ఉన్నటువంటి విద్యార్థులు హాల్ టికెట్ను చూపి ఏపీఎస్ఆర్టీసీలో ఉచితంగా ప్రయాణ సౌకర్యం ప్రభుత్వం కల్పించింది. పరీక్షలో ప్రశాంతంగా, నిజాయితీగా, పారదర్శకంగా నిర్వహించాలని తెలియజేస్తున్నాము. ఎగ్జామ్ సెంటర్ని ఫ్రీ మొబైల్ జోన్గా ప్రకటించాలి. అదేవిధంగా ఎలక్ట్రానిక్ పరికరాలు, స్మార్ట్ వాచెస్ కానీ ఇలాంటివి లోపల తీసుకురావడానికి వీల్లేదు. మొదటిసారి బోర్డు ఎగ్జామ్ రాస్తున్నటువంటి మా విద్యార్థిని విద్యార్థులందరికీ మండల విద్యాశాఖ తరఫున ప్రత్యేకంగా శుభాశీస్సులు తెలియజేస్తున్నాము.